Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన వెహికల్ ఇన్సూరెన్స్, అదేవిధంగా ఆధార్ కార్డుకి సంబంధించిన లింకు మన డ్రైవింగ్ లైసెన్స్కి ఏ విధంగా లింక్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలియజేసుకుందాము. మన డ్రైవింగ్ లైసెన్స్కి Mobile number link అనేది ప్రభుత్వం మస్ట్ అండ్ షుడ్గా చేసింది. సో ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే మీరు డైరెక్ట్గా నెట్ సెంటర్లకు వెళ్ళే పని లేకుండా, లేదంటే మీకు తెలిసి కొంచెం ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటే కనుక మీరు చేసుకోవచ్చు. నేను చూపించినట్లు మీకు గూగుల్లో వాహన్ పరివార్ అని కొట్టండి, మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తుంది. ఒకటేమో క్యూఆర్ కోడ్ ద్వారా చేసుకోవచ్చు, ఒకటేమో డైరెక్ట్గా లింక్ ద్వారా చేసుకోవచ్చు. ఆ లింక్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. సో అది మనం డైరెక్ట్గా ఈ యొక్క లింక్ ద్వారా క్లిక్ చేస్తే ఏమవుతుందంటే డైరెక్ట్గా మీకు ఆ సైట్కి వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా Mobile number link సైట్కి వెళ్ళిపోతుంది. సో దాంట్లో ఏంటంటే మనకి ఆ లింక్ మీద మనం ఏం చేయాలంటే దాంట్లో ఉన్న క్యాప్షన్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఫస్ట్ క్యాప్షన్ ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన డీటెయిల్స్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు మీరు ఏంటంటే మీరు దగ్గర ఉంచుకోవాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, అదేవిధంగా మీకు సంబంధించిన Driving licence అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత ఏపీ సెలెక్ట్ చేసుకోవాలి. ఏపీ సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దానికి మొబైల్ నెంబర్ అనేది ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ వెళ్ళేటప్పుడు మీకు అక్కడ డైరెక్ట్గా లింక్ అనేది చూపిస్తుంది. ఏ మొబైల్ నెంబర్కి వెళ్తుంది అనేది కూడా చూపిస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ అనేది మనం అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనకి డేటాబేస్ అనేది ఓపెన్ అవుతుంది. మన డేటాబేస్ అనేది ఓపెన్ అవుతుంది. వన్స్ మన డేటాబేస్ ఓపెన్ అయితే కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు ఏంటంటే మన డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్న డీటెయిల్స్, అదేవిధంగా ఆధార్లో ఉన్న డీటెయిల్స్ మిస్ మ్యాచ్ ఉంటాయి. సో వాటి వల్ల మీరు ఏంటంటే ఒకసారి చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. ఈ విధంగా మీకు డేటాబేస్ అనేది రావడం జరుగుతుంది. మన పేరు, డేట్ ఆఫ్ బర్త్, అడ్రస్ అన్నీ రావడం జరుగుతుంది. డిస్టిక్ అవన్నీ రావడం జరుగుతుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఇంతకుముందు చెప్పినట్లుగానే డ్రైవింగ్ లైసెన్స్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీకు డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అనేది తెలిసి ఉండాలి. ఎదురు మీకు దగ్గర పెట్టుకుంటే ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ అనేది మనం ఎంటర్ చేయడానికి త్వరగా ఉంటుంది. వన్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఎంటర్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేనేంటంటే వీటిల్లో నేను కొన్ని డీటెయిల్స్ అనేవి హైడ్ చేయడం జరుగుతుంది. యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం సిటిజన్ డేటా అనేది చూపించకూడదు. సో దాని ద్వారా నేను మీకు డీటెయిల్స్ అనేవి హైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఏంటంటే మీ ప్రాసెస్ అనేది మీరు నేను చెప్తా చెప్తున్నాను కదా, దాని ప్రకారం మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు పూర్తిగా డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతుంది. సో అలా చెక్ చేసిన తర్వాత మనకి డేటా అనేది ముందుకు వెళ్ళిపోతుంది. మన డేటాబేస్ డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్న డేటాబేస్ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. సో మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Because నేను ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు నేను మొబైల్ నెంబర్ లింక్ చేసి ఉన్నాను కాబట్టి అలా చూపిస్తుంది. దాన్ని అలా చూపించడానికి గల కారణం ఏంటంటే లాస్ట్ థర్టీ డేస్ మీరు ఒకవేళ మొబైల్ నెంబర్ అనేది మీరు మార్చుకోవాలి, నాకు ఉన్న మొబైల్ నెంబర్ పోయింది, ఆ నెంబర్ పనిచేయట్లేదు అంటే ఇప్పుడు ఇప్పుడు లింక్ చేసిన మొబైల్ నెంబర్ అనేది మళ్ళీ తిరిగి ముప్పై రోజుల తర్వాత మళ్ళీ కొత్త నెంబర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. వెంటనే పాత ఒకే నెంబరు వెంటనే చేంజ్ చేసుకోవడానికి కుదరదు. సో ఈ విధంగా మనం మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవచ్చు. వన్స్ లింక్ చేసుకున్న తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రేపొద్దున ఏదైనా ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ఏదైనా మీకు మొబైల్కి ఓటీపీ వచ్చిందని చూసుకోండి అని చెప్పినప్పుడు మీరు మొబైల్ నెంబర్ లింక్ చేసుకోకపోతే తర్వాత వచ్చే ఇబ్బందులకు మీరే బాధ్యులు అవుతారు. సో ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఈవెన్ నెట్ సెంటర్కి వెళ్ళకపోయినా సరే మొబైల్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.
అలాగే మన సెంటర్లో పాన్ అప్లికేషన్స్, ఎడిట్ అప్లికేషన్స్, కొత్త అప్లికేషన్స్, అదేవిధంగా రేషన్ కార్డ్స్ సంబంధించి ప్రతి ఒక్క ఆన్లైన్ వర్క్స్ అనేవి మన ఆన్లైన్ సెంటర్లో చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే డైరెక్ట్గా మొబైల్ నెంబర్ ద్వారా కానీ, లేదంటే ఈమెయిల్ ఐడి ద్వారా కానీ, లేదంటే కామెంట్ సెక్షన్లో కానీ సెక్షన్లో కానీ మెన్షన్ చేస్తే నేను మీకు కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయడానికి సహకరిస్తాను. Thank you so much.